హలో అండి, నమస్తే. Welcome back to Silkeesfoods. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే ఎండు చేపల వంకాయ కూర చూపించబోతున్నాను. ఈ కూర అనేది మీరు చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఈ కూరని నేను చూపించిన పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేశారంటే ప్లేట్లో ఒక్క ముద్ద కూడా వదలకుండా తినే అంత రుచిగా ఉంటుందండి. ఇంత రుచికరమైన కూరని మీరు కూడా ట్రై చేయాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దామండి. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒకసారి బాగా కడిగి మరలా వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను పెద్దవి కడ్డీ చేపలు అనేవి తీసుకుంటున్నానండి. ఇవి కొంచెం చప్పగానే ఉంటాయి. తలా తోక కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేడి నీళ్ళల్లో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్నే వేసుకోవాలి. ఈ చేపల్ని వేడి నీటితోనే క్లీన్ చేయాలండి, లేదంటే నీచు వాసన వస్తుంది. వేడి నీటిలో వేయడం వల్ల చేపలు మనకి త్వరగా ఉడికిపోయే అవకాశం కూడా ఉంటుంది. వీటిని ఇలా నెమ్మదిగా కలుపుతూ స్టవ్ని సిమ్లో ఉంచుకొని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఐదారు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగైదు చిన్నుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కూరలో మీకు ఉల్లిపాయలు చాలా ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని అవి కొంచెం వేగేంత వరకు ఉల్లిపాయ పచ్చిమిర్చి కలుపుతూ వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత రెండు ములక్కాయలు శుభ్రంగా కడిగి రెండించుల్లాగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు నీళ్ళల్లో కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడు పసుపు వేసుకోవాలి. మీ రుచికి సరిపడా కారం. ఈ కూరలో కొంచెం కారం ఎక్కువగా ఉంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. సో మీరు తినగలిగిన దానికంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకొని కారం, పసుపు, ఉప్పు కూడా మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకుందామండి. మనకిక్కడ ముక్కలన్నీ కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఒకసారి బాగా కలిపిన తర్వాత మూడు బాగా పండిన టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు టమాటాలు పూర్తిగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. ఒకసారి చెక్ చేసుకుందాము టమాటా ఉడికిందేమో. చూడండి, టమాటా మనకి పూర్తిగా మగ్గిపోయింది. టమాటా పూర్తిగా ఉడికిన తర్వాత ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా పిసికి అందులో ఉన్న పిప్పిని తీసేసి ఆ చింతపండు రసాన్ని కూరలో పోసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక అర లీటర్ వరకు వాటర్ పోసుకోండి. అర లీటర్ వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోండి. చూడండి, కూర అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ముక్క అనేది ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని టేస్ట్ కూడా చెక్ చేసుకుని మీకు ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తక్కువైతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల పొడి వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఉడికించుకోండి. ఒక నిమిషం ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు కూర అనేది రెడీ అయిపోయినట్లే. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపల వంకాయ కూర మీకు రెడీ అయిపోయినట్లే. ప్లేటుని నాకేసే అంత రుచిగా ఉంటుందండి. ఇంకా ఆలస్యం లేకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని లైక్ అండ్ కామెంట్ చేయట్లేదండి. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. నాకు బూస్టప్లా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. Thank you for watching.